ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ పొడవు వంకాయలు, నల్ల వంకాయలు అని కూడా అంటారు. స్టవ్ పైన బగోన పెట్టుకున్న తర్వాత, బగోన వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కర్రీ కోసం ఆనియన్స్, టమాటోస్ తరిగి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్, కరివేపాకు వేసుకున్న తర్వాత ఆనియన్స్ తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. వాటర్లో సాల్ట్ వేసి వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంచుకున్నాను. అలాగే ఆనియన్స్ మగ్గిన తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించాలి. అలా వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న వంకాయలన్నింటినీ వేసేసుకోవాలి. అన్నింటి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి దాంట్లో తగినంత సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత మనం పక్కన తరిగి పెట్టుకున్న టమాటోస్ని, 2 టమాటోల్ని పక్కన పెట్టుకున్నాను. టమాటోల్ని యాడ్ చేసుకోవాలి. కర్రీలో వాటర్ అవసరం ఉంటే ఎప్పుడైనా వేడి వాటర్ వేస్తే కొంచెం కర్రీ టేస్ట్ ఉంటుంది, అలాగే తొందరగా ఉడుకుతుంది. అందుకే కొంచెం వాటర్ వేడి చేసి పక్కన పెట్టుకున్నాను. టమాటోస్ మగ్గిపోయిన తర్వాత మనకు తగినంత కారం యాడ్ చేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేశాను. కారం వేసాక కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. కారం మాడకుండా కలుపుకోవాలి. వాటర్ వేడెక్కాయి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మగ్గిన కారం వాటర్ యాడ్ చేసేసుకున్నాను. వేడి వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయాలి. 5 మినిట్స్ తర్వాత మగ్గిందా లేదా ఒకసారి అప్పుడే మనకి సాల్ట్ తక్కువ ఉంటే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇంకో 2 మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. మనకు వాటర్ ఇంకిపోయి కొంచెం ఆయిల్ పైకి వచ్చింది అనుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. చల్లగా అయిపోతే ఇంకా తొందర దగ్గరకు వస్తుంది కాబట్టి ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.